Welcome to NOTA TV. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమాకు బాక్సాఫీస్ వద్ద పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. అటు వసూళ్ల పరంగానూ దూసుకుపోతోంది.
సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంది అన్న. అసలు మహేష్ బాబుని ఈ రేంజ్లో చూడడం ఫస్ట్ టైం. అసలు పోకిరిలో ఎలా అనిపించిందో మాస్గా ఆ రేంజ్.
బ్రో, ఆ త్రివిక్రమ్ గారు కనబడితే బయట తన్నేయాలనిపిస్తుంది.
నచ్చలేదండి, బాగాలేదు.
అజ్ఞాతవాసి కన్నా దారుణంగా ఉంది.
తొలి రోజే మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ రోజు రోజుకి మూవీకి పాజిటివ్ టాక్ వస్తోంది. మొదటి రోజే 92 కోట్లు రాబట్టిన ఈ చిత్రం 3 రోజుల్లో 164 కోట్ల గ్రాస్ రాబట్టింది. నిన్న సంక్రాంతి పండుగ కావడంతో ఈ మూవీ కలెక్షన్స్ బాగా పెరిగాయి. ఇప్పుడు 4 రోజుల్లోనే 200 కోట్లకు చేరువైంది. గుంటూరు కారం మూవీపై కమ్యూనిస్టు పార్టీలు కన్నెర చేశారు. గుంటూరు కారం సినిమాలో విలన్ల పాత్రలకు కమ్యూనిస్టు మహాయోధులైనటువంటి మార్క్స్, లెనిన్ పేర్లు పెట్టడం తీవ్ర అభ్యంతరకరమని భారత ప్రజాతంత్ర యువజని సమాఖ్య (డివైఎఫ్ఐ), భారత విద్యార్థి ఫెడరేషన్ (ఎస్ఎఫ్ఐ) తెలంగాణ రాష్ట్ర కమిటీలు అభిప్రాయపడ్డాయి. గుంటూరు కారం సినిమా చిత్ర బృందం, డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ తక్షణమే క్షమాపణ చెప్పాలి అని, సినిమాలో విలన్ల పాత్రలకు సంబంధించి సమ సమాజం కావాలని, ఆకలి, పేదరికం పోవాలని కోరుకున్న మార్క్స్, లెనిన్ పేర్లు పెట్టడం వారిని అవమానించడమేనని వాళ్ళంటున్నారు. సినిమాలు మహనీయులను అగౌరవపరిచే విధంగా ఉన్న సన్నివేశాలను తక్షణమే తొలగించాలని డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి పెట్టుబడిదారీ విధానాల ఆలోచనలకు అనుగుణంగా సినిమాలు తీయడం చాలామంది డైరెక్టర్లకు ఆనవాయితీగా మారిపోయింది. వాస్తవాలను వక్రీకరించే విధంగా సినిమాలు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా నేడొస్తున్న సినిమాలు చరిత్రను వక్రీకరణ చేసి తీసుకున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్కు నిజంగా చిత్తశుద్ధుంటే ప్రపంచ మానవాళి విప్లవాలకు దారులు చూపిన మార్క్స్, లెనిన్ జీవితానికి ఉపయోగపడే విధంగా సినిమాలు తీయగలరా అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మార్క్స్, లెనిన్ రచించిన సిద్ధాంతం ఆధారంగా అనేక దేశాల్లో విముక్తి పోరాటాలు జరిగాయని, పేదరికం నుండి విముక్తి పొందారని, అలాంటి మహోన్నత వ్యక్తుల పేర్లను విలన్లకు పెట్టడం సిగ్గుచేటు అంటూ త్రివిక్రమ్ తక్షణమే వాటిని తొలగించాలని వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే థియేటర్ల ఎదుట ఆందోళనలు చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్కు నోటా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.